మీరు మున్సిపాలిటీ గురించి ఫస్ట్ అవగాహన తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కదా. నేను పదే పదే కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు వెళ్తున్న రోడ్డు కూడా వేసిండేది మేమే, మీరు తొంగి చూస్తున్న కాలువలు కూడా వేసిండేది మేమే. శానిటేషన్ పనులు అయితే ప్రతిరోజు జరుగుతుంటాయి, ఒకరోజు జరగకపోతే కూడా మీకు తెలుసు ఏముంటుందని కూడా. అదేవిధంగా లైట్ల విషయం అయితే కూడా ప్రతి ఒక్క లైట్లు కానివ్వండి, ప్రతి స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, హైమాస్ లైట్లు ఏర్పాటు చేసిన ప్రభుత్వం కూడా మాదే అని కూడా మీ అందరూ తెలుస్తుంది. గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో గత 5 సంవత్సరాల్లో అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో 1045 కోట్ల రూపాయలతో ఒక గత 30-40 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి చేసి చూపించిన ఘనత కూడా ఎవరున్నట్టుగా అనంత వెంకటరామిరెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను. మీరు అధికారంలోకి వచ్చి 7 నెలలు అయింది. 7 నెలల్లో ఏమంటారు మీరు? ఒకటే ఒకటి మాట, ఎప్పుడు చూసినా ఒకటే అంటారు. డంప్ యార్డ్ని షిఫ్ట్ చేస్తాం, ప్రొటెక్షన్ వాళ్ళు తీసుకొస్తాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని ఏర్పాటు చేస్తామంటారు. డంప్ యార్డ్ని షిఫ్ట్ చేయడం కోసం కానివ్వండి, ప్రొటెక్షన్ వాల్ కోసం కానివ్వండి, నేను ఇరిగేషన్ మంత్రిని కలిశాను, మున్సిపల్ మంత్రిని కలిశాను, లోకేష్ గారిని కలిశాను, ముఖ్యమంత్రి గారిని కలిశానని చెప్పడం కూడా ఇప్పటికీ 3-4 సార్లు కూడా మీరు చెప్పడం జరిగింది. మీరు చేస్తామంటే మేము ఖచ్చితంగా సహకరిస్తామని కూడా మీ అందరు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాలుగు గోడల మధ్య ఒక మాట మాట్లాడతారు మీరు కౌన్సిల్ హాల్లో. జూలై 10వ తారీఖున కౌన్సిల్ సమావేశంలో డంప్యార్డ్లో అవినీతి జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. మీరు చెప్పడం జరిగింది. మేమైతే విచారణ చేసుకోండి, అధికారంలో మీరున్నారు, అధికారులు మీ వాళ్ళు ఉన్నారు, విచారణ చేసిన తర్వాతే ఆ బిల్లులు ఇవ్వాలని కూడా నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. మరి ఆయన డిసెంబర్ 17వ తారీఖున ఏదైతే కౌన్సిల్ సమావేశం జరిగిందో ఆ రోజు ఏమంటారు, చెత్త అంతా ఎక్కువైపోయింది, దాని బిల్లులు అన్నీ తొందరగా ఇచ్చేద్దామంటారు. మరి మరుసటి రోజే మీడియా వాళ్ళతో ఏమంటారు, డంప్యార్డ్లో అవినీతి జరిగిందంటారు. నాలుగు గోడల మధ్యలో ఒకటి మాట్లాడతారు, బయట మీడియా మీదకి వచ్చి ఇంకో మాట అంటారు. మీరు ఇవన్నీ కూడా మీరు నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందా? నిజాలు ఏమున్నా నిజంగానే నిజాలు మాట్లాడితేనే ప్రజలందరూ కూడా చూస్తుంటారు. ఒక హోదా కలిగిన పదవిలో ఉన్నారు మీరు, నిజాలు మాట్లాడితే బాగుంటుందని మీ అందరూ తెలుస్తున్నాను.
ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పరచడానికి ముఖ్య కారణం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తర్వాత ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఈ 7 నెలల కాలంలో రాష్ట్రాన్ని ఏ విధంగా మార్చేసింది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు అనే విషయం తెలియజేయాలనేది ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం.
రీసెంట్లీ అనంతపురం అర్బన్ శాసనసభ్యులు దగ్గుబాటి ప్రసాద్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడుతూ రాష్ట్రాన్ని అధోగతి చేసేశారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఎమ్మెల్యే గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యావత్తు రాష్ట్రం సంతోషంగా ఉన్నింది. క్యాలెండర్ రూపొందించి క్యాలెండర్ ప్రకారము సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం మాది. ప్రతి ఇంటికి సంక్షేమం, ప్రతి పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడాలనే లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు రోజు పనిచేశారు. ఈరోజు మీరు కేవలం పెన్షన్ల తప్ప మీరు చేసేది ఏదన్నా ఉందా? మీ సూపర్ 6లో మీరేమైనా అమలుపరిచారా? అవన్నీ మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడమే మీరు పనిగా పెట్టుకున్నారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది మీరు ఆత్మవిమర్శన చేసుకోండి, తెలుస్తుంది. ఆయన హయాంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా అభివృద్ధి జరిగిందని కూడా తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీ ఇంటికి ఎమ్మెల్యే అనే కార్యక్రమం లోకల్ శాసనసభ్యులు అనంత దగ్గుబాటి ప్రసాద్ గారు వెళ్తున్నారు. ఆయన కామన్గా వెళ్ళిన చోటంతా ఏం చూసినా కూడా మేము వచ్చినాకనే మార్పు జరిగింది, ముందు జరగలేదు, ముందు చేయలేదు అంటున్నారు. నిన్నటి రోజు కూడా ఒక రోడ్డు వర్క్ చూసేదానికి వెళ్ళి ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రోడ్లకి మోక్షం అన్నారు. అంటే మేము రోడ్లే వేయలేదా? అనంత వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన సారథ్యంలో గత 5 సంవత్సరాల్లో అనంతపురం నగరంలో 67 కిలోమీటర్ల మేరకు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేసినారు. నిజమా కాదా? మున్సిపల్ ఆఫీస్లో డేటా తెప్పించుకుని చూడండి ఎమ్మెల్యే గారు, తెలుస్తుంది. చెప్పాలని ఏదో చెప్పొద్దండి, వాస్తవం ఏదని చెప్పండి, మేము కూడా దాన్ని స్వాగతిస్తాం. గతంలో గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా ప్రతి డివిజన్లో అట్ ఏ టైం ప్రతి డివిజన్లో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలలో కానీ, మండలాల్లో కానీ, హెడ్ క్వార్టర్లలో కానీ అట్ ఏ టైం గడప గడపకి మన ప్రభుత్వం నిధుల ద్వారా వర్కులు అట్ ఏ టైం జరిగినాయి. అలా మీరు చేయగలుగుతారా? మేము చేసిన పనులు కావా అవి? మేము వేసిన రోడ్లు కాదా? మేము వేసిన డ్రైన్లు కావా? ఏమీ చేయకుండానే 5 ఏళ్ళు మేమున్నామా? చెప్పేటప్పుడు అది నిజమా కాదా అని నిర్ధారించుకోండి. ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చెప్పి మీరు చదివేసి మీరు తప్పు చేసినట్టుగా ఉండద్దండి. మరో విషయం, ఈ మధ్యనే మీరు ఒక వీడియో టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ అనంతపురం నగరపాలక సంస్థకు సంబంధించిన కమిషనర్ గారు ఎందుకు మారిపోయారు, వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఉండడం లేదు అనే విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానం ఇస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయని పనులకు కూడా బిల్లులు పెట్టారన్నారు. అయ్యా ఎమ్మెల్యే గారు, ఈ 7 నెలల కాలంలో ఈ 7 నెలల కాలంలో మేము మిమ్మల్ని అడుగుతున్నది ఏంటి తెలుసా? అసలు అనంతపురంలో వర్క్లే జరగడం లేదు. ఎలక్షన్ల ముందు ఆగిపోయిన వర్కులు కూడా ఇప్పటిదాకా జరగలేదు. ఆ వర్కులను ఒక ప్రణాళికబద్ధంగా స్టార్ట్ చేపియండి, కాంట్రాక్టర్ని పిలిచి మాట్లాడండి, అనంతపురం అభివృద్ధికి తోడ్పడండి అని చెప్పి మిమ్మల్ని కౌన్సిల్ సాక్షిగా రిక్వెస్ట్ చేసుకున్నాము. ఆ